మీకు బ్యాక్ are నీ పెయిన్స్ ఉన్నట్టు అయితే రివర్స్ వాకింగ్, ఇలా మ్యాట్ వేసుకొని కార్నర్ ఆఫ్ the mat నుంచి ఫార్వర్డ్ వాక్ తీసుకొని ఇలాగా కార్నర్ వరకు, మళ్ళీ సేమ్ స్లోగా బ్యాక్ వాకింగ్ వచ్చేసింది, మళ్ళీ స్లోలీ ఫార్వర్డ్ వాక్, మళ్ళీ స్లోలీ బ్యాక్ వాక్, అలా ఒక టెన్ మినిట్స్ వరకు మీరు తీసుకోవచ్చు. అండ్ సెకండ్ వెరికోస్ వెయిన్స్ అట్లా ఉన్నట్టు అవుతేనేమో స్లోగా టోస్ మీదకి రండి, చాలా స్లోగా బ్యాక్ రండి, మళ్ళీ చాలా స్లోగా టోస్ మీదకి రండి, స్లోలీ బ్యాక్ రండి. ఇదే మీరు పిల్లలకి హైట్ పెరగడానికి, కాన్సన్ట్రేషన్ కోసం ఇంప్రూవ్ అవ్వడానికి చేసేది ఉంటేనేమో ఇంటర్లాక్ తీసుకొని హ్యాండ్స్ అప్ చేసుకొని ఇన్హేల్, ఏదైనా ఒకే పాయింట్ని చూస్తూ ఉండండి, చాలా స్లోగా ఎక్స్హేల్. ఇది ఒక టెన్ రౌండ్స్ ప్రాక్టీస్ చేయండి. అండ్ ఫోర్త్ వచ్చేసి మడమల మీద వాకింగ్ తీసుకోండి. మీకు ఒకవేళ ఫుట్ పెయిన్ ఉన్నా, నీ పెయిన్స్ ఉన్నా కూడా మడమల మీద ఫార్వర్డ్ వాక్ తీసుకొని చాలా స్లోగా మళ్ళీ రివర్స్ వాకింగ్. మీరు ఏజ్ పెద్దగా ఉంది, ఇప్పటివరకు ఎలాంటి యోగా ప్రాక్టీస్ చేయలేదు అంటే ఫస్ట్ చెప్పిన రివర్స్ వాకింగ్ వెళ్ళిపోండి. లేదు ప్రాక్టీస్ చాలా మంచి యోగా ప్రాక్టీస్ ఉంది అంటే ఇప్పుడు దాకా నేను చూపించినట్టు మడమల మీద forward walk, normal regular reverse walk, ఇలా ఒక ఫైవ్ టు టెన్ రౌండ్స్ తీసుకోండి. మీకు రిజల్ట్ చాలా చాలా బాగుంటుంది, చాలా రిలీఫ్ ఉంటుంది మీకు.